పాతబస్తీ మాదన్నపేటలో దారుణం జరిగింది. ఓ కానిస్టేబుల్ భార్య ఓ వృద్ధ మహిళపై దాడి చేసింది. తన కారుపై కుక్క మల విసర్జన చేయడంపై ఓ వృద్ధురాలు ప్రశ్నించింది. అదే ఆమె పాలిట శాపంగా మారుతుందని ఆమె గ్రహించలేకపోయింది. ప్రశ్నించిన ఓ వృద్ధురాలిపై దాడి జరిగింది. కుక్క యజమానురాలైన కానిస్టేబుల్ భార్య వృద్ధురాలిని విచక్షణారహితంగా చితక్కొట్టింది. కనికరం లేకుండా కానిస్టేబుల్ భార్య చేసిన దాడి సీసీటీవీలో రికార్డైంది. దీంతో ఈ వ్యవహారం పోలీస్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది.
మాదన్నపేటలో నివాసం ఉంటున్న ఓ కానిస్టేబుల్ తన రెండు కుక్కలను తీసుకొచ్చి ఇంటి నుంచి బయటకొచ్చాడు. తన ఇంటి సమీపంలోనే ఓ వృద్ధురాలి ఇంటి ముందు నిలిచిన కారు వద్ద మల విసర్జన చేయించాడు. దీంతో వృద్ధురాలు కానిస్టేబుల్ని నిలదీసింది. కుక్కని తీసుకొచ్చి తమ ఇంటి ముందు మల విసర్జన చేయిస్తున్నారని వృద్ధురాలు ప్రశ్నించింది. దీంతో సదరు కానిస్టేబుల్ సీరియస్ అయ్యాడు. తన భార్యను అక్కడికి పిలిపించాడు. కానిస్టేబుల్ భార్య వృద్ధురాలిపై దాడి చేసింది. తీవ్రంగా రెచ్చిపోయింది. దాదాపు రెండు నిమిషాల పాటు ఆమెపై పిడిగుద్దులు గుద్దుతూ కర్రతో దాడి చేసింది. దీంతో భయపడ్డ వృద్ధురాలు అక్కడి నుంచి తప్పించుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది. అయినా కూడా కానిస్టేబుల్ భార్య కనికరం చూపించలేదు. మరోసారి కర్రతో దాడి చేసి గాయపరిచింది. ఈ దాడికి సంబంధించిన దృశ్యాలు అక్కడున్న సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. బాధితురాలు మాదన్నపేట పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తనపై జరిగిన దాడిని బాధిత మహిళ మీడియాకు తెలియజేసింది. ఒంటరిగా ఉన్న తనను దారుణంగా కొట్టారని బాధను వ్యక్తం చేసింది. చంద్రకాంత్ అనేటువంటి కానిస్టేబుల్ భార్య తనపై విరుచుకుపడిన విషయాన్ని బాధిత మహిళ తెలియజేసింది. ఈ ఘటన పట్ల పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు కూడా బాధిత మహిళ తెలిపింది.
కుక్కకు ఒంటరి పోపిస్తుంటే జాలి తలుపు తీసి ఏమయ్యారు అట్లా నిలబడి ఉచ్చ పోపిస్తున్నావు, రోజు తీసుకుపోతావు, ఇలా మా కారు మీద పోపిస్తున్నావు అన్న. ఏమైతుందే ఆ కారు మీద పోపిస్తే మన అవుతున్నా, అదే ఫుట్పాత్ మీద పెట్టిన అన్ని కారు గలీజ్ మాటలే తిడుతుండ అన్ని. వింటున్నావా? ఆ చంద్రకాంత్ అట్లా అని పేరు. డ్రెస్ మీద ఉండి ఆ ఫోన్ చేస్తుంటే వాళ్ళ పోలీసు వాళ్ళు చేసిందేమో అనుకున్నా నాన్న. అయితే వాళ్ళ చెల్లి వచ్చి కొడుతూనే ఉంది. వింటున్నావా? అట్లా కొడుతుంది. కట్టేది కట్టి పైపు పైపు కట్టి పైపు, అది ప్లాస్టిక్ పైపు, నల్ల పైపు, దాంతో కొడుతుంది వాళ్ళ చెల్లె. నేను చిటాంచుకొని ఇంట్లో కొట్టుకుంటుంటే దాంతో కొట్టింది ఆయన. అట్లా చుట్టూ తిరిగి ఇట్లా వచ్చి ఇట్లా ఇట్లా వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. తీసుకో తీసుకున్నారు, తీసుకోలేదు ఇంకా, ఇంక ఇయ్యలేదు మాకు. కూర్చున్నాము పోలీస్ స్టేషన్ దగ్గర. ఏమయ్యా అరే ఏంది నాన్న ఇవ్వలేదు ఇంట్లో,
మా కొడుకు డ్యూటీకి పోయిండు, వచ్చే లోపల ఫోన్ చేసి చెప్పిన వచ్చిన.
డ్యూటీ పోయిండు. అదేం చేయాలి, కిరాయిలు చేసింది ఫోన్ చేస్తా వచ్చింది. వింటున్నావా? అంత ఛాన్స్ ఇయ్యలే నాకు. మసలు కట్టు కొట్టి వాళ్ళ చెల్లె రెండు బొడుసులు వచ్చినాయి నెత్తిలో.
చ- చ- కానిస్టేబుల్ పేరు చ- అది చంద్రకాంత్, వాళ్ళ భార్య చెల్లె వచ్చి కొట్టింది.
వృద్ధురాలిపై దాడి చేసిన సదరు కానిస్టేబుల్ చంద్రకాంత్ ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నాడని సమాచారం.